దొంగతనం అంటే ఏంటి? దొంగాడు అనిపించుకోవడం మంచిదా కాదా? మనం ఒక మంచి సొసైటీ కావాలి అంటే దొంగల నుంచి దూరంగా ఉండాలి. సో ఈ వ్యక్తులు ఒక నలుగురు పిల్లలు 2 గంటలకి ఏమాత్రం భయపడకుండా సీసీటీవీ ఉన్నా కానీ ఒక ఆర్గనైజేషన్లో చెట్టులు దొంగతనం చేసుకెళ్తున్నారు. ఒక చెట్టే కదా, తర్వాత ఒక చిన్న పిల్లలే కదా, ఒక ఆడపిల్లలే కదా, ఇలాంటివి సర్వసాధారణంగా వింటూ ఉన్నాం. మనకెందుకులే, మంద కాదు కదా, ఎవరిదో కదా, అది కాదు ఇక్కడ పాయింట్. ఇట్లాంటి దుర్మార్గుల్ని ముందులోనే అరగట్టగలిగితే, ఎప్పుడో మాట్లాడతారు, సార్ ఇక్కడెక్కడో కలకత్తాలో ఏదో అమ్మాయిని పట్టుకెళ్లారు, ఇక్కడ చేశారు, అక్కడ చేశారు, ఇవి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతూ ఉంటాయి. సో ఈ పర్టికులర్ వ్యక్తి Kukatpally సంబంధించిన అతను అర్ధరాత్రి 2 గంటలకి ఈ మొక్కలు ఎంత తెలివిగా తీసుకెళ్తున్నారో చూడండి. నేను అనేది ఏంటంటే, ఇప్పుడు నాకు డబ్బుల గురించి కాదు విషయం ఇక్కడ, మన అందరం కలిసి దొంగతనం చేసే వాళ్ళని ముందులోనే అరికట్టగలిగితే, వీళ్ళని గనక రెస్పాన్సిబుల్ చేయగలిగితే, నాకు డబ్బులు అవసరం లేదు దీని నుంచి, మనకి మంచి సొసైటీ కావాలి, మంచి వాల్యూస్ కావాలి, దొంగతనం అనేది తప్పని తెలియాలి. నలుగురు అందరికీ కలిసి ఇది తప్పని చెప్పగలిగితేనే ఇలాంటి వాళ్ళు రేపొద్దున రేపులు చేయటం కానీ, పిల్లల్ని ఎత్తుకుపోవడం కానీ, బంగారం తీసుకెళ్ళిపోవడం కానీ ఆపగలుగుతారు. మనందరం కలిసి చేద్దాం, తప్పులేదు. We go forward, we have to have a good society with good values. Let's work together. Thank you.